ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం జూలై నెల 12వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ శుద్ధ షష్ఠి సప్తమి, భృగువాసరే, శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:40 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 366. ఈరోజు 366వ రోజు 366వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఉయ్యాల జంపాల 1965వ సంవత్సరంలో నిర్మించబడింది. ఈ సినిమాలో జిక్కి బృంద సభ్యులు గానం చేసినటువంటి ఈ చక్కని శ్రీ ఆరుద్ర గారి సాహిత్యం ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. పెండ్యాల నాగేశ్వరరావు గారు సంగీత నిర్వహణ. ఈ పాట నిడివి 3 నిమిషాల 48 సెకండ్లు ఉంది. ఇప్పుడు ఈ పాటను పాడుకుని ఆనందిద్దాం. అందాల రాముడు ఇందీవరశ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు. అందాల రాముడు ఇందీవరశ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు, ఎందువలన దేవుడు. తండ్రి మాటకై పదవుల త్యాగమే చేసెను. తండ్రి మాటకై పదవుల త్యాగమే చేసెను. తన తమ్ముని బాగుకై తాను బాధ పొందెను. అందాల రాముడు అందువలన దేవుడు. అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు, ఎందువలన దేవుడు. అనుభవించదగిన వయసు అడవి పాలు చేసెను.
అనుభవించదగిన వయసు అడవి పాలు చేసెను. అడుగు పెట్టినంత మేర ఆర్యభూమి చేసెను. అందాల రాముడు అందువలన దేవుడు, అందాల రాముడు ఇందీవర శ్యాముడు, ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు, ఎందువలన దేవుడు. ధర్మపత్రి జరజాపగా తనుజుని దుని మాడెను. ధర్మపత్రి చెరచాపగా ధనుజుని తునమాడెను. ధర్మము కాపాడుటకే సతినే విడనాడెను. అందాల రాముడు అందువలన దేవుడు, అందాల రాముడు ఇందీవర శ్యాముడు, ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు. అందాల రాముడు ఇందీవర శ్యాముడు, ఇనకులాబ్ది సోముడు ఇలలో మన దేవుడు. అందాల రాముడు ఇందీవర శ్యాముడు, ఇనకులాబ్ది సోముడు ఇలలో మన దేవుడు. అందాల రాముడు ఇందీవర శ్యాముడు, ఇనకులాబ్ది సోముడు ఇలలో మన దేవుడు, ఇలలో మన దేవుడు, ఇలలో మన దేవుడు. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సెలవు, నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.